పుస్తలమ్మైనా పులస చేప తినాలే అని గోదావరి జిల్లాలో ఓ సామెత ఉంది. మరి గా చేపకు అంత పతారా ఉంది కాబట్టే గీ సామెత పుట్టినట్లున్నది. అదే మన దిక్కు చూడుర్రి, రెండు వందలు మూడు వందలు పెట్టి కిలో కొనాలంటేనే అబ్బో శాన పిరమే ఉందిగా అని ముక్కిట్లా మూతిట్లా ఇరుస్తుంటారు. కానీ ఏపీలో మాత్రం పులస చేపను వేలకు వేలు పోసి కొనటానికి కూడా వెనక గోరు అక్కడి జనాలు. ఎందుకంటే గా చేపను ఒక్కసారైనా తినాలన్నది అక్కడోళ్ళ పాయరం అట్లుంటది మరి.
ఆ చుట్టూ జనం అంతా చేరి ఇచ్చంతరంగా చూస్తుండ్రు చూడర్రే. ఇక గీ చేపనే పులస యానాం గోదావరి నదిలో దొరికింది. చూసిన వాళ్ళంతా నాకు కావాలి నాకు కావాలని ఎగబడుతుంటే ఒక్క చేపను అందరికి ఎట్లిస్తారయ్యా అని అంగెట్లకు పట్టుకొచ్చి గిట్ల అందరి నడమ పెట్టి వేలం పాటేసిండ్రు.
అరవై వేలు, అరవై వేలు, యాభై తొమ్మిది, యాభై ఎనిమిది, యాభై ఏడు, యాభై ఆరు, యాభై ఐదు, యాభై నాలుగు, యాభై మూడు, యాభై రెండు, యాభై ఒకటి, యాభై, నలభై తొమ్మిది, నలభై ఎనిమిది, నలభై మూడు, నలభై రెండు, నలభై నలభై ముప్పై తొమ్మిది, ముప్పై ఎనిమిది, ముప్పై ఏడు, ముప్పై ఆరు, ముప్పై ఐదు, ముప్పై నాలుగు, ముప్పై మూడు, ముప్పై రెండు, ముప్పై ఏడు, ముప్పై ఇరవై తొమ్మిది, ఇరవై ఎనిమిది, ఇరవై ఏడు, ఇరవై ఆరు, ఇరవై ఐదు, ఇరవై నాలుగు, ఇరవై మూడు, ఇరవై రెండు.
ఇంటిరా అరవై వేల కాంచి చాలైన పాట ఇరవై రెండు వేలకు రాగానే సర్కారు సవాల్ నాదే అన్నట్టు గీ అక్కొచ్చి తీసుకున్నది. రెండున్నర కిలోలున్న గీ ఒక్క చేపను ఇరవై రెండు వేలకు వాడుడంటే గొప్ప ముచ్చటే. అయితే గీ నడుమ నదిలో నీళ్లు ఖరాబవుడు, వలల షికారు ఎక్కువ అవుడుతోని మునుపటాన్ని పులస చేపలు దొరుకుతలేవట. అందుకే జాలరన్నలు పొద్దంతా ఎంకులాడినా కూడా ఎప్పుడో ఓటి పడుతాంది. గా పడ్డ ఒకటి రెండు చేపలు గిట్ల రికార్డు ధరల మీద అమ్ముడు పోతున్నాయి. జూలై ఇంకా అక్టోబర్ నెలల నడుమ సముద్రం కేంచి గోదాట్లకు వచ్చే తల్లి పులసలు గుడ్లు పెట్టి తిరిగి వెళ్ళిపోతాయి. అట్లా పోత పోత వలకు చిక్కే చేపలే గీ పులసలు. అందుకే జూలై నెల సొచ్చుడే ఆలసము పులస చేపల కోసం ముందే భయాన్నిస్తారట చాలా మంది. ఎక్కువల ఎక్కువ దందాలు చేసుకుంటోళ్ళు ఇంకా లీడర్లు గీ పులస చేపలను ముందే బుకింగ్ చేసుకుంటారు. వాళ్ళకు చిక్కుడు ఆలస్యము కొంచెం పోయి వాళ్ళకు నచ్చిన పెద్ద లీడర్లకు ఇచ్చి ఖుషి చేస్తుంటారట జాలరన్నలు. ఇంకో ముచ్చట ఏంటిదంటే పెద్ద లీడర్ల కాడ వాళ్ళ పతారను పెంచుకునే తందుకు గీ పులస చేపలను వాడుకుంటారట చిన్న లీడర్లు. అందుకేనేమో గింత పిరమైన అని అంటారు అక్కడి జనాలు. ఏదేమైనా రెండున్నర కిలోలున్న ఒక చేపను ఇరవై రెండు వేలు పెట్టుకొనుడంటే చిన్న ముచ్చట కాదు పోయినరే.